Good morning. ప్రజాపాలన జరుగుతూ ఉంది తెలంగాణలో. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. అయినప్పటికీ రకరకాల వ్యక్తులు సమాజంలో ఇబ్బందులు పెడుతూ ప్రజల యొక్క డబ్బులను మోసం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనము గత పది పది నుంచి ఇప్పటి వరకు అంటే పద్నాలుగు సంవత్సరాలు లో అధ్యయనం చేయగా మాకు తెలిసినటువంటి అంశాలను యథాతథంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఎవరైతే మనం అందరినీ కూడా బిల్డర్స్ను ఇంకొకరిని ఇంకొకరిని రియల్ ఎస్టేట్ ఏదో చెప్తుంటాం. కానీ అసలు వ్యక్తులు ఇక్కడ ఎవరైతే స్టాంప్ వెండర్స్ ఉంటారో వాళ్ళ గురించి కొంచెం చెప్పాలి. స్టాంప్ వెండర్సు, సబ్ రిజిస్ట్రార్లు, డిస్టిక్ రిజిస్ట్రార్ dj అంటారు. వీళ్ళందరూ ఒక రకమైనటువంటి పద్ధతిలోకి వెళ్ళి ప్రజల యొక్క డబ్బులను అందరూ కూడా పంచుకుంటున్నారు. ఇది ప్రజాపాలనలో కరెక్ట్ కాదు అనేది అంశాన్ని మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఎక్కడి నుంచి మొదలవుతుందంటే స్టాంపు వైండర్గా రిజిస్ట్రేషన్ చేయప్పటి నుంచే లంచాల అవతారం వస్తుంది ప్రభుత్వంలో. నిరుద్యోగులకు, అదేవిధంగా పని చేసుకున్నటువంటి వాళ్ళకు అవి స్టాంపు బతుకు తెరువు కోసం ఇస్తారు. కానీ ఈరోజు ఆ విధంగా లేదు. ముఖ్యంగా ఏ ప్రాంతంలో సబ్ రిజిస్ట్రారు రిజిస్టర్ అవుతాడో, అక్కడి నుంచి వెళ్తుందో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కు, ఆ ప్రాంతంలో ఆ సబ్ రిజిస్ట్రార్ గారు పరిశీలన చేసి దానికి కావలసినటువంటి డాక్యుమెంట్ తీసుకొని ఆయన సంతృప్తి ప పడితే దానికి కావాల్సిన నేషనల్ సంబంధించిన post office stamp security purpose, అదేవిధంగా ఆయన డిస్టిక్ రిజిస్ట్రార్కు పంపిస్తాడు. ఇది రొటీన్ ప్రాసెస్. సబ్ రిజిస్ట్రార్ గారి విచక్షణ అధికారంతో అది పంపించాలన్నా వద్దా అనేటువంటి దాంట్లో ఆయన వాళ్ళను గుణగణాలను, నిరుద్యోగుడని, తర్వాత నైతికతంగా ప్రజలకు సేవ చేయడానికి ఈ స్టాంపులు అమ్మి ప్రజాసేవ చేస్తాడని ఇవన్నీ చూసి ఏ ప్రాంతం నుంచి ఉన్నాడు, మన ప్రాంతంలోనే రిజిస్టర్ అయి ఉన్నాడా, ఆధార్ కార్డు ఉందా, ఇవన్నీ చెక్ చేసి ఆయన డిస్టిక్ రిజిస్ట్రార్కు చే పంపిస్తడం జరుగుతుంది. అది ఒక సంఘటన <clears throat> నేను చెప్తాను. ముఖ్యంగా దీంట్లో ఏజెంట్లు ఉండి ఏజెంట్లకు వాళ్లకు అంతో తులమో పొలమో ఇచ్చుకుంటే తప్ప అది వెళ్ళదు. అది నాకు జరిగిన సంఘటనలు అంటే నాకంటే నాకు కాదు, మా క్లయింట్కి జరిగిన సంఘటన గురించి ఒకటి నేను విశదంగా చెప్తాను. ముఖ్యంగా హయత్ నగరు సబ్ రిజిస్ట్రార్ నుంచి, అంటే ఇప్పుడు కాదు చాలా రోజుల క్రితం ఇక్కడికి వచ్చింది. ఎక్కడికి మన అప్పుడు డిఆర్ ఆఫీసు ఇక్కడే ఉండేది సాగర్ రోడ్లో, ఇప్పుడు కూకట్పల్లికి వెళ్ళిపోయింది అనుకోండి. అక్కడ ఒక వ్యక్తిని ఒక మీడియేటరు మోసం చేశాడు. ఇరవై ముప్పై వేలు తినేసి నేను వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన అన్నాడు. ఆ లైసెన్స్ రాలేదు ఆయనకు. మేము సబ్ రిజిస్టార్లో వాకప్ చేయగా మేము పంపించాం డిఆర్కి అని చెప్పి వాళ్ళు పంపించినటువంటి ఏదైతే పంపించారో దానికి సంబంధించిన నెంబరు కూడా ఇవ్వడం జరిగింది. పలానా రోజు పంపించామని. సరే, ఆ నెంబర్ను తీసుకొని ఈ యొక్క బాధితుడు ఎవరున్నారో ఆ బాధితుడిని అదేవిధంగా మీడియేటర్ను కూడా తీసుకొని డిఆర్ ఆఫీస్కు పోవడం జరిగింది. ఆయన చెప్పిన అంశం ఏంటంటే, అక్కడ ఒక ఏజెంట్ను కలవడం, ఆ ఏజెంట్ చెప్పాడు అప్లికేషన్ అక్కడి నుంచి వచ్చి చాలా రోజులైంది, అది నా దగ్గరే ఉంది, భద్రంగా ఉంది, నాకు దాదాపుగా టెన్ ఇస్తే తప్ప నేను సార్ దగ్గర పెట్టి మీకు లైసెన్స్ రాదు అని చెప్పాడు ఆయన. సరే అండి, సరే సార్, మరి మా దగ్గర అంత అమౌంట్ లేదు, కొంచెం తక్కువ ఉంది, దానికి కొంచెం తగ్గించుకోండి ప్లీజ్ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా ఆయన వినలేదు. ఒక్క రూపాయి తక్కువైనా నీకు లైసెన్స్ని ఇపో అన్నాడు. సమాజంలో పనిచేసే వాళ్ళు, అవినీతి మీద పోరాడేటువంటి వాళ్ళు, ఏడిఆర్ సంస్థలు ఇంకా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ దృష్టికి పోతే చేస్తారు. కానీ మేము కూడా సమాజ సేవ చేస్తాం కాబట్టి అప్పుడు తక్షణమే ఒక డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఏంటిది అని అంటే ఆ యొక్క మాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఏంటి, సబ్ రిజిస్ట్రార్ నుంచి అక్కడికి వచ్చినటువంటి పేపర్లు ఈయన దగ్గర లాకర్లో పెట్టుకున్నాడని లాకర్లో అతన్ని కూడా కలవడం జరిగింది. ఆ తర్వాత అప్పటి ప్రభుత్వ అధికారులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయనకు మేము బయటకు వచ్చి ఈ యొక్క బాధ్యతతోటి ఒక అప్లికేషన్ రాపిచ్చి, అరే బాబు మీరు మమ్మల్ని మేము అన్నీ ఇచ్చుకున్నాం, పదివేలు ఎన్ఎస్సి బాండ్ పెట్టాం, ఆర్టీ యాక్ట్లో ఎన్ఐసి బాండ్ ఇవ్వమని చెప్పి రిటర్న్ ఇవ్వమని అడిగాం. ఇదంతా రకరకాలైన యొక్క ప్రాసెస్ నడిచింది. వారం పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు జరిగిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు మేము మెయిల్ పెట్టడం, అదేవిధంగా మాన్యువల్గా తీసుకెళ్ళి ఆ డిస్టిక్ రిజిస్ట్రార్ దగ్గర స్టాంప్ వేయించుకొని మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది. అప్లికేషన్ పెట్టిన తర్వాత ఆయన మూడు గంటలకో నాలుగు గంటలకో డిస్టిక్ రిజిస్ట్రార్ గారు చూసి, ఏంటయ్యా what is this అని ఆయన గమనించి, ఆయన మా మేము పెట్టిన అప్లికేషన్ కంటే ముందు రోజు డేట్ వేసి లైసెన్స్ని ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ వ్యక్తిని పిలిపించారు. పిలిపిస్తే ఆ ఏజెంట్ని పిలిపించారు, ఫోటోలు ఇమ్మన్నారు. మేము ఇవ్వము, అన్నీ ఆల్రెడీ సబ్మిట్ చేసామని చెప్పడం జరిగింది. అయితే ఇంకా కొట్లాట ఎందుకని చెప్పేసి ఫోటోలు ఇవ్వడం, ఓల్డ్ డేట్లో ఇవ్వడం, సీఎం ఆఫీస్కు వీళ్ళు మేము ఆల్రెడీ ఇష్యూ చేశాం, మాదేం తప్పు లేదు, మేము చాలా పారదర్శకంగా పనిచేస్తున్నామండి డిఆర్ గారు రాసుకోవడం, బయటపడ్డాడు. ఇది జరిగింది. ఇక్కడ ఇక్కడ నుంచి ఆయన తీసుకున్న తర్వాత పారదర్శకంగా ఈ అయితే ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టారో దాన్ని వీళ్ళు స్టాంపులు కొనుక్కోవడంలో ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు ఇన్వెస్ట్ చేసుకొని దానికి వడ్డీ కట్టుకుంటూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే సబ్ రిజిస్ట్రార్లు వీళ్ళకు అదృష్ట పంట ఇది. లక్ష రూపాయల మీద తొంభై ఐదు వేలకే వీళ్ళకి లక్ష రూపాయల స్టాంపులు ఇస్తారు. ఈ ఐదు పర్సెంట్ వీళ్ళే కొట్టేస్తారు, ఇవ్వరు, ముద్రలు కూడా వేయరు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్. ఆ విధంగా ఈ యొక్క ఎవరైతే ఉన్నారో స్టాంపు వెండర్లు అవినీతికి పాల్పడడానికి అధికారులే నేను అంటాను. నెక్స్ట్ వాళ్ళు పెట్టిన పెట్టుబడి, ఖర్చు, లంచాలు ఇవన్నీ కలుపుకుంటే అవన్నీ కూడా తడిసి మోపెడవుతాయి. కాబట్టి వాళ్ళని అవన్నీ రాబట్టుకునే ప్రయత్నంలో భాగంగా స్టాంపు వెండర్స్ అందరూ కూడా, అంటే అందరూ అనేది కాదు, కొంతమంది, అందరూ కొంత పారదర్శకంగా చేస్తారు. నా అధ్యయనంలో కూడా తెలియంది, ఒక పది రూపాయలు ఎక్కువ తీసుకుంటారు వంద రూపాయల స్టాంపు. ఇంకో కొంతమంది ఇక్కడ ఈ వైలేషన్ చేయడము, ఏదైతే స్టాంపు వెండింగ్ పద్ధతి ప్రకారము ఏ ప్రాంతంలో సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ అవుతారో ఆ ప్రాంతంలోనే అమ్ముకోవాలి. అలా అమ్మకుండా ఒక అడ్డా ఉన్నది, ఫ్రీగా వచ్చినటువంటిది old court, Kothapeta Rangareddy old court. ఆ కోర్టులో వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్గా ఏర్పడి ప్రభుత్వానికి రెంట్ కట్టకుండా హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకొని వీళ్ళు మళ్ళీ సబ్ లీజుకి ఇచ్చుకోవడం, ఇక్కడ ఓనర్స్ ఎవరు లేరు కానీ సబ్ లీజుకి ఇచ్చుకోవడం, రకరకాలుగా డబ్బులు గుంజడం. ఒక హండ్రెడ్ స్టాంప్ పేపర్ను వీళ్ళందరూ సిండికేట్ తోటి నూట ముప్పై రూపాయలకు అమ్ముకుంటారు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి నూట యాభై సమయాన్ని బట్టి రేటు మార్చుకుంటూ నేను ఇచ్చేది ఇంతే అంటాడు. ఇంకొకటి ఈమెయిల్ను ఆ ప్రింట్అవుట్ ఇవ్వమంటే యాభై రూపాయలు అంటాడు. తర్వాత వాట్సాప్లో ఒకటి ఒకటి ప్రింట్అవుట్ ఇవ్వమంటే యాభై రూపాయలు అంటాడు. టైపింగ్ చేస్తే ఒక పేజీకి వంద రూపాయలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళు వెయ్యి రెండు వేలు బలహీనులైన ప్రజల యొక్క అమాయకులైనటువంటి వాళ్ళను దోచుకుంటూ ఈ విధమైన పరిస్థితిని కల్పిస్తున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అప్లికేషన్ పెట్టినా లేదా వాళ్ళతో మాట్లాడినా ఎవరు కూడా పట్టించుకునేటువంటి లేదు. పారదర్శకమైన ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా న్యాయబద్ధంగా వాళ్ళు గవర్నమెంట్ రేటుకే అమ్ముకోవాలి. అదేవిధంగా ఈ అవినీతి అక్రమాలు అనేది అక్కడ కూడా జరగకూడదు సబ్ రిజిస్టార్లో. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ఓల్డ్ కోర్టు దాదాపుగా పది పదహైదు సంవత్సరాల నుంచి అన్ఆథరైజ్డ్గా హైకోర్టులో ఒక కేసు ఫైల్ చేసి ఎవరు కూడా రెంట్ కట్టకుండా ఆ విధంగా చేశారు. కాబట్టి దీన్ని కూడా వాళ్ళు కళ్ళు మూసుకొని చూస్తూ ఊరుకున్నారు. బీదవాడు ఎవడైనా డబ్బులు కట్టకపోతే ముక్కు పిండి రాబట్టేటువంటి గత ప్రభుత్వం దీన్ని చూసి చూడనట్టు పోతున్నాడు. వేల కో వందల కోట్ల రూపాయలైనటువంటి ప్రాపర్టీ ఈ యొక్క బిల్డింగు ఇటీవలనే ఒక నోటీస్ ఇచ్చారు, ఈ బిల్డింగ్ కూలిపోయేదానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఖాళీ చేయండి అని. ఏ ఒక్కరూ ఖాళీ చేయలేదు. పుణ్యానికి వచ్చింది ఐదు వేలు పదివేలు పెడితే షెల్టర్ రానటువంటి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఫ్రీగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళు మళ్ళీ రకరకాలైనటువంటి ప్రయ పైరవీలు చేసి అక్కడి నుంచి దాన్ని అట్లే కంటిన్యూ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిందంటే మీకు ఆదాయం రావాలి, అదేవిధంగా ట్యాక్స్ కట్టాలి. అక్కడ ఉన్నటువంటి షాపు వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా షాప్కు రెంట్ గవర్నమెంట్ కట్టాలి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఏదైతే వాళ్ళకు ఎక్కడైతే ఏ సబ్ రిజిస్టార్ ఉందో అక్కడే అమ్మాలి, ఇక్కడ అమ్మకూడదు అనేటువంటి అంశం కూడా మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క జిఎస్టీ కట్టరు, IT కట్టరు, కానీ అన్నార్మల్గా పది రూపాయల వస్తువును వంద రూపాయలు రెండు వందలకు అమ్ముకుంటారు. దానికి జిఎస్టీ నెంబర్స్ వీళ్ళందరికీ లేవు. అదేవిధంగా IT file చేయరు. ఏది కూడా దొరకకుండా చట్టానికి దొరకకుండా చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. కాబట్టి వీరి మీద ఐజీ, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్లు, డిస్టిక్ రిజిస్ట్రార్లు వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి ఆదాయం రాకపోతే సంక్షేమ కార్యక్రమాలు జరగవు. మీరు కట్టవలసింది లంచాల రూపంలో ప్రభుత్వాలకు, అధికారులకు మీరు వారికి ఒక రూపాయి ఇచ్చి మీరు పది రూపాయలు కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ మేము మెయిల్లో పెడతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అవినీతి ముఖ్యంగా జంట నగరాల్లో జరిగేటువంటి ఈ యొక్క వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళు తప్పనిసరిగా ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం, జిఎస్టి నెంబర్ తీసుకోవడం, అదేవిధంగా IT కట్టడం, ఇవన్నీ కూడా బహిర్గతంగా ఆ షాప్లోకి వెళ్తే అవి నోటీస్ బోర్డులో ఉండాలని, అదేవిధంగా ఈ విధంగా చేయకపోతే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే పారదర్శకమైన ప్రభుత్వం కాబట్టి చెప్తున్నాం. మిగతా అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇది మా దృష్టికి వచ్చినటువంటి అంశం. చాలామందికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పెడతా ఉంటారు. ఒక ప్రభుత్వము చెప్పేటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వ నియమ నిబంధనలు కొంచెంలో కొంచెం ఉన్నా పాటించాలి. పూర్తి స్థాయిలో వైలేషన్ చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది అంటే వాళ్ళకు కూడా ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్ర ప్రజాపాలన, ప్రభుత్వ పాలన పారదర్శకంగా ఉంది కాబట్టి గతాన్ని గురించి మనం మర్చిపోయినా ఇప్పుడు ఉన్నటువంటి రన్నింగ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఎవరైతే స్టాంపుకు సంబంధించిన హెడ్ గారికి అదే వీళ్ళందరినీ కూడా ఈ యొక్క వాళ్లకు చర్యలు తీసుకొని ప్రభుత్వ అధికారులు పారదర్శకంగా పనిచేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, మీకు ఆదాయం సంపాదించుకొని బిల్డింగులు, కార్లు కొనుక్కుంటారు, కానీ ప్రభుత్వానికి ఆదాయం మీరు కట్టడం లేదు. ప్రభుత్వానికి కట్టవలసిన ట్యాక్సులు కట్టరు, రిజిస్ట్రేషన్ చేసుకోరు. ఇవన్నీ కూడా మొత్తం జంట నగరాల్లో అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ప్రభుత్వానికి జిఎస్టీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వం ఆ విధంగా విజిలెన్స్ వారు కానీ, ఏసీబీ వారు కానీ, సమాజ సేవకులు కానీ, అడ్వకేట్లు కానీ దీని మీద ఇంకా కూడా అందరు కూడా పెట్టి ఒక పిల్ కూడా వేస్తాం హైకోర్టులో అని చెప్పుకుంటూ ఈ యొక్క దోపిడీ అనేది ఖచ్చితంగా నివారించాల్సిన అవసరం ఉంది. సమాజ సేవకులారా, ఎన్జిఓ మిత్రులారా, విలేకరులారా దీన్ని ఖండించాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy, నేను ఒక సామాజిక కార్యకర్త.